వీడియో స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. నా పేరు ఏ నాగరాజు. నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతున్న విషయం ఏమనగా, డోన్ మున్సిపల్ కార్యాలయము పై రెండో అంతస్తులో ఉండడం వలన PGRS ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను రెండో అంతస్తులో ఏర్పాటు చేయడం వల్ల వికలాంగులు, వృద్ధులు, మహిళలు, వ్యాధిగ్రస్తులు కిందికి వాళ్ళు అర్జీలు ఇవ్వడానికి ఇబ్బందికరంగా ఉంది. పైన PGRS కార్యాలయాన్ని కింద ఫస్ట్ ఫ్లోర్లో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మున్సిపల్ కమిషనర్ గారు కార్యాలయం ఏర్పాటు చేస్తే ప్రజలకు సంబంధించిన ఫిర్యాదులు, తర్వాత పారిశుద్ధ్యము, ఇతరత్ర విషయాలు, తర్వాత టౌన్ ప్లానింగ్, టౌన్లో ఎన్నో అక్రమ కట్టడాలు కూడా కడుతూ ప్రభుత్వానికి కోట్లాది రూపాయలు పన్నులు ఎగరగొడుతున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా నిద్రావస్థలో ఉన్నారు, సరైన ప పట్టించుకోవడం లేదు. ప్రజా పర్యా ప్రజా ఫిర్యాదులు, మురికి కాలువలు, వీధి లైట్లు తదితర విషయాలపై ప్రజలు ఏవైనా ఫిర్యాదులు ఇవ్వాలంటే PGRS ద్వారా మిద్దె మీదకి ఎక్కి రెండో ఫ్లోర్లో వికలాంగులు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, వ్యాధిగ్రస్తులు పైకి పోలేకున్నారు. కనుక కమిషనర్ గారు వెంటనే కిందికి కిందనే ఫస్ట్ ఫ్లోర్లో PGRS కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఫిర్యాదుల విభాగం అని ఒక బోర్డు పెట్టి, అదేవిధంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి మున్సిపల్ అధికారులందరినీ సమావేశానికి హాజరయ్యేటట్లా చేస్తూ అర్జీదారులకు రసీదులు ఇచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నంద్యాల, కర్నూలు జిల్లాలో ప్రతి కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం PGRS ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే రెండో ఫ్లోర్లో మన డోన్లో ఒకటే రెండో ఫ్లోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయాన్ని మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని వెంటనే డోన్ PGRS కార్యాలయాన్ని ఫస్ట్ ఫ్లోర్లో మున్సిపల్ అధికారులకు మున్సిపల్ కౌన్సిల్లో అది ప్రపోజల్ పెట్టి ఆమోదం తెలిపి కింద కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి వృద్ధులు, వికలాంగులు, మహిళలు, వ్యాధిగ్రస్తులు అందరూ, ఆస్మా పేషెంట్లు, గుండె నొప్పి పేషెంట్లు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు అందరూ మాకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కావున వెంటనే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు, మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా PGRS కార్యాలయాన్ని కింద ఫస్ట్ ఫ్లోర్లో ఏర్పాటు చేసే విధంగా మున్సిపల్ కౌన్సిల్కి తెలియజేసి కమిషనర్ గారికి వెంటనే కార్యాలయాన్ని కింద ఏర్పాటు చేసే విధంగా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి సామాజిక సేవకులు శ్రీరాములు గారు, మాధవకృష్ణ గారు హాజరు కావడం జరిగింది. వెంటనే ఈ విషయాన్ని మేము ఆర్డీఓ గారికి కూడా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు ఈరోజు అర్జీ ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఈ మా యొక్క వినియోగదారుల సంఘం ద్వారా, విజిలెన్స్ కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.